ఇజ్రాయెల్-హమాస్ యుద్ధానికి ఏడాది పూర్తయింది. సంవత్సర కాలంలో వేలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. భారీగా ఆస్తి నష్టం కూడా జరిగింది. ఈ ఏడాది కాలంలో జరిగిన దాడులు, కీలక అంశాలు ఈ కథనంలో చూద్దాం.
ఇజ్రాయెల్-హమాస్ యుద్ధం మొదలై నేటికి ఏడాది పూర్తి చేసుకుంది. గత ఏడాది ఇదే రోజున ఇజ్రాయెల్పై పాలస్తీనా తీవ్రవాద సంస్థ హమాస్ భారీ స్థాయిలో దాడి చేసింది. ఓవైపు భూమార్గంలో ఇజ్రాయెల్లోకి ప్రవేశిస్తూనే మరోవైపు రాకెట్లతో విరుచుకుపడింది. ఈ దాడిలో ఒక్కరోజులో 1200 మందికి పైగా ఇజ్రాయెల్ ప్రజలు మరణించారు. పాలస్తీనా తీవ్రవాద మూక హమాస్ 2023 అక్టోబర్ 7న ఉదయం 6 గంటల సమయంలో దక్షిణ ఇజ్రాయెల్పై 5000 రాకెట్లు ప్రయోగించింది. అదే సమయంలో వందలాది మంది హమాస్ సైన్యం ఇజ్రాయెల్లోకి ప్రవేశించింది. అడ్డంగా వచ్చిన వారిపై కాల్పులు జరుపుతూ దూసుకువెళ్లింది. హమాస్ దాడికి ప్రతిస్పందిస్తూ 2023 అక్టోబర్ 8న ఇజ్రాయెల్ వైమానిక దాడులు ప్రారంభించింది. ఇజ్రాయెల్ ఆపరేషన్ స్వార్డ్ ఆఫ్ ఐరన్ను ప్రారంభించింది. గాజాను పూర్తి స్థాయిలో ముట్టడించింది. గాజా స్ట్రీప్ ఉత్తర భాగంలో నివసిస్తున్న సుమారు 1.5 మిలియన్ల మంది ప్రజలను ఖాళీ చేయించింది. ఈ పరిణామాలతో ఇప్పటికి కూడా గాజా ప్రజలకు సరైన ఆహారం, తాగేందుకు నీరు, కనీస సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్నారు. గాజా భూభాగాన్ని ముట్టడి చేయగా 2023 నవంబర్ 15న ఇజ్రాయెల్ దళాలు గాజాలోని అతిపెద్ద ఆసుపత్రి ఆల్ షిఫాపై దాడికి పాల్పడ్డాయి. అలాగే మే 7, 2024న రఫాపై ఇజ్రాయెల్ భూదాడి చేసింది. సెప్టెంబర్ 17, 18న లెబనాన్లో వేలాది మంది హెజుల్లా సభ్యుల పేజర్లు, వాకీటాకీలు పేలి కనీసం 39 మంది మృతి చెందగా 3000 మంది గాయపడ్డారు. దీనికి తామే బాధ్యులమని ఇజ్రాయెల్ ప్రకటించింది. లెబనాన్పై బాంబుదాడులు కొనసాగించింది. సెప్టెంబర్ చివరి వారంలో హిజ్బుల్లా చీఫ్ కమాండర్లే టార్గెట్గా ఇజ్రాయెల్ దాడులు ప్రారంభించింది. సెప్టెంబర్ 27న ఇజ్రాయెల్ జరిపిన దాడిలో హెజ్బుల్లా లీడర్ హసన్ నస్రల్లా మరణించాడు. దీంతో ఇరాన్ నేరుగా బరిలోకి దిగింది. నస్రల్లా మరణం వ్యర్థం కాదంటూ ఇరాన్ సుప్రీం నాయకుడు అయతుల్లా అలీ ఖమేనీ ఇజ్రాయెల్ను హెచ్చరించారు. అంతటితో ఆగకుండా అక్టోబర్ 1న ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణులతో దాడి చేసింది. ఇలా హమస్తో యుద్ధాన్ని మొదలుపెట్టిన ఇజ్రాయెల్ ఇప్పుడు హమస్, లెబనాన్లో హిజ్బుల్లా, యెమెన్లో హౌతీలు, వెస్ట్ బ్యాంక్లో పాలస్తీనా టెర్రరిస్టులు, ఇరాన్తో పోరాడుతోంది. దీంతో మధ్యప్రాచ్యంలో ఎప్పుడు ఏం జరుగుతోందో అన్న ఆందోళన అయితే ఉంది. ప్రపంచ దేశాలు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఉంచాయి. భారత్ సైతం ఇరు దేశాలకు శాంతి వైపు నడపాలని సూచిస్తోంది. Bureau report, Doordarshan news.